హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. ఈ రోజు ఏంటంటే ఇదిగోండి రాగి పిండి గవ్వలు దగ్గరికి రమ్మా. రాగి పిండి గవ్వలండి ఈ రోజు మనం అనమాట. ప్లీజ్ మీరు అందరూ స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. ఇదిగోండి గవ్వలు చూడండి ఎంత బాగుండయో, రాగి పిండి గవ్వలు అనమాట మనకి ఈ రోజు. ఇదిగోండి ఇదైతే రాగి పిండి తీసుకుంటున్నాను ముందు. ఇదిగోండి ఇదిగోండి ఒక కప్పు రాగి పిండి తీసుకున్నాను. ఇదిగోండి గోధుమ పిండి, గోధుమ పిండి కొంచెం తగ్గిందండి కప్పు కన్నా. మీరు కప్పు తీసుకోండి పర్లేదు, అది కప్పు ఇది కప్పు తీసుకోండి. గోధుమ పిండి కప్పు రాగి పిండి కప్పు తీసుకున్నా కదా. ఇప్పుడు ఇందులో ఇదిగోండి నేను ఇదిగోండి ఒక యాభై గ్రాములు సుమారు నూనె వేస్తండి. ఓకేనండి, ఇది బేకింగ్ అండి. ఇదిగోండి బేకింగ్ పౌడరు, బేకింగ్ పౌడర్ వచ్చేసి ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ తీసుకున్నాను అండి. ఆయిల్ బేకింగ్ బాగా పిండి కలిసే విధంగా మొత్తం కలిపేసుకోవాలి మనం. చూసారు కదా, ఇది మొత్తం కలిసాక దీంట్లో ఇంక నేనేం వేయట్లేదండి, మామూలు నీళ్ళేనమాట. మామూలు నీళ్ళేసి కలిపేస్తాను. ఇదిగోండి చూస్తున్నారు కదండి, ఇలాగా మనం పిండి కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, పిండి అయితే టైట్గా కలుపుకున్నామండి మనం. నీళ్ళు వేసుకుంటూ సరిపోయినా సరిపోతాయండి నీళ్ళు ఆల్మోస్ట్. చూస్తున్నారు కదండి, ఇదైతే పిండి శుభ్రంగా ఇలా మదం చేసుకోవాలి మనం బాగా. ఇవ్వండి ఇలా మదం చేసి అండి. ఇప్పుడైతే ఇది కొంచెం కొంచెంగా తీసుకుంటూ పాములు చేసుకుందాం మనం. ఇదిగోండి ఇదిగోండి ఇలాగా ఇలా పాములు చేసేసుకుందాము. పాములు చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఒకసారి ఒక ఐదారు పాములు చేసుకొని కట్ చేసుకుందాం, ఓకేనా? ఇదిగోండి ఇలాగా చూస్తున్నారు కదా, చాలా ఈజీగా అయిపోద్దండి, మనకి పెద్ద కష్టం అనిపించదు. పాములు కూడా బండ మీద అయితే సింపుల్గా అయిపోద్ది. ఇదిగోండి ఇదిగోండి ఇప్పుడు ఈ నాలుగు మనం కట్ చేసుకుందాం. దీని మీద కొద్దిగా పొడిపిండి చల్లుకుందామండి. ఇదిగోండి పక్కన పొడిపిండి వేసుకుంటున్నాను నేను. ఇదిగోండి ఇదిగో ఇట్లా సమానంగా పెట్టేసుకొని కట్ చేసేసుకుందాం మనం. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇవన్నీ ఇలానే సమానం కట్ చేసుకుందాం మనం. అన్నీ ఇట్లానే పాముకొని మొత్తం సమానం. ఓకేనండి, ముద్దలన్నీ కట్ చేసేసుకున్నాను నేనైతే. ఇదిగోండి, దీని మీద ఒకరు పొడి పిండి ఉంటే రాగి పిండి అయినా గోధుమ పిండి అయినా మీ ఇష్టం, ఏదైనా చల్లుకోవచ్చు. ఇదిగోండి, గవ్వల చెక్క ఇది ఒకటి తీసుకుంటున్నాను నేను. ఓకేనండి, ఇలాగా లైట్గా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది మీకు. ఇదిగోండి, ఇలాగా లైట్గా ఇట్లా ప్రెస్ చేసుకుంటే ఇదిగోండి గవ్వ అనేది నీట్గా వస్తుంది. ఇదిగోండి ఇదిగోండి ఇట్లా లైట్గా ప్రెస్ చేసుకొని గవ్వలు చేసేసుకోవచ్చు. ఇదిగోండి అన్నీ ఇలాగా నేనైతే ఇంక ఇలా ఫాస్ట్గా చేసేసుకుంటాను కింద పెట్టేసుకొని. ఇదిగోండి, ఇవి మైదా పిండి ఉన్నంత జిగురు ఉండదు అనమాట. ఇది ఇది ఊరికనే విడిపోతూ ఉండిద్ది, అందుకని మనం లైట్గా ప్రెస్ చేసుకోవాలి. ఈ గవ్వలు అనేది లైట్గా ప్రెస్ చేసుకుంటే మనకి చాలా బాగా వస్తాయి. ఇదిగోండి, ఇలా అన్నీ ఇంక ఇలానే చేసేసుకోవాలండి. మొత్తం అయిపోయా చూపిస్తాను వీడియో మీకు. ఓకేనండి, అయిపోయింది. చాలా వరకు మొత్తం గవ్వలన్నీ చేసేసుకున్నానండి. ఇంక లాస్ట్ కొన్ని ఉన్నాయి, అవి కూడా చేసేసుకుంటున్నాను అండి. ఇప్పుడైతే నేను కళాయి లేదు వేయించుకోవడానికి, అందుకని తవ్వా పెట్టాను. కళాయి ఉంటే కళాయి పెట్టేదాన్ని. ఇదిగోండి, గవ్వలు అయితే రెడీ అయిపోయినాయి కదా, ఇప్పుడు వేయించుకో. ఓకేనండి, ఆయిల్ అయితే కాకొచ్చేసింది మనకి. ఇంక ఇప్పుడు చిన్నగా కొంచెం కొంచెంగా వేసేస్తున్నాను నేనైతే గవ్వలు అనేవి. ఇదిగోండి, ఏమవ్వదు, అతకపోయినా మనకు ప్రాబ్లం ఏమి లేదు. శుభ్రంగా తీసేసి ఇలా వేసేసుకోవచ్చు, మంచిగా ఎగుతాయి, మనకి ఇబ్బంది ఏం లేదు. ఈ పైన ఉండేవి కూడా సరి చేద్దాం, ఏం అవ్వదు. పైన ఉండేవి కూడా సరి చేసేస్తాను. ఇప్పుడు ఒక నిమిషం పాటు కొరవ కదలకుండా కదపకుండా ఉంచుదాం వీటిని. కదపకుండా ఉంచితే మనకేంటంటే బాగా గుల్లవ్వకుండా ఉంటాయి అన్నమాట, కదపకుండా ఉంచితే. ఓకేనండి, ఒక్క నిమిషం అవుతుంది వేసి ఒక్క నిమిషం తర్వాత కలుపుకుంటున్నాను. లేదంటే ఎమ్మంటే కలిపితే గుల్ల అవుతాయండి. ఇగో చూసారా గవ్వలు మనకి రాగి పిండి అయితే నేను కలర్ కూడా అందుకే ఇలా కలర్ కూడా వద్దనుకున్నాను, మంచిగా న్యాచురల్ గానే ఉండాలని. ఇవి బాగా ఏగాలండి, మనకి పచ్చి వాసన అంతా పోయి బాగా ఈ బుడకలన్నీ ఇనిగిపోయే విధంగా ఏగాలి. ఒక మూడు నాలుగు నిమిషాలు టైం పట్టిద్ది వేగటానికి.
ఓకేనండి, ఇవైతే మనకి.
ఏగిపోయినాయి చూసారు కదా, బుడకలు కూడా ఏమి లేవు, శుభ్రంగా ఏగిపోయినాయి అండి. బాగా కరకరలాడే విధంగా ఏగిపోయినాయి. ఇంక ఇప్పుడు ఇవి అయితే తీసి మనం ఒక గిన్నెలో తీసేసుకుందాము. ఇదిగోండి, మొత్తం శుభ్రంగా ఇట్లా గిన్నెలో దేవేసుకుందాము. ఇదిగోండి, మొత్తం అయిపోయింది ఆల్మోస్ట్. ఓకేనండి, పాకం అయితే తీపి కళాయి పెట్టేసుకుంటున్నాను. ఈ లోపల గవ్వలు ఆరాలి మనకి. ఇదిగోండి, నేను రెండు కప్పులు పిండి తీసుకున్నా కాబట్టి కప్పు పంచదార తీసుకుంటున్నాను. కప్పు సరిపోద్దండి పంచదార. కొంచెం నీళ్ళు వేస్తున్నాను. ఎన్ని, ఒక పావు కప్పు సుమారు నీళ్ళు వేసాను. ఓకేనండి, పాకం అయితే పొంగొచ్చిందండి. మనకి ఇంకొద్ది ఉడకాలి పాకం రావాలి. ఓకేనండి, పాకం దగ్గర దగ్గరకు వచ్చేస్తుంది మనకి. ఇంకొంచెం వస్తే సరిపోతుంది. చూస్తున్నారు కదా, మనకి కలర్ అయితే ఏం యూజ్ చేయలేదండి. ఇదిగోండి, ఈ ప్లేస్ లో మీరు బెల్లమైనా తీసుకోవచ్చు. నేను పంచదార తీసుకున్నా కదా. ఇదిగోండి, చూసారా, లావు తీగ వస్తుంది. ఇంక ఇప్పుడు దించేసుకోవచ్చు మనం. ఈ తీగ లావు తీగ వస్తే చాలు. ఇదైతే ఇంక దించేసాను. ఇప్పుడు గవ్వలు పోసుకుందాం మనం. యాలకుల పొడి అయితే వేసుకుంటున్నాను నేను, కొద్దిగా ఉంటే యాలకుల పొడి వేసుకుంటున్నానండి. ఇదిగోండి, ఈ గవ్వలు అయితే మనకి చాలా చాలా బాగుంది. చూసారా, కలర్ కూడా మంచిగా. ఇవి అయితే దీంట్లో వేస్తున్నాను, వేసి తిప్పుకోవాలి. ఇదిగోండి, ఈ ఒక నిమిషం పాటు ఇటా అన్ని కలుపుకోవాలండి. అయిపోయింది. చూసారా, ఆరిపోయేసరికి మనకి ఎలా వచ్చినాయో. అదే బెల్లం కావాలైతే బెల్లం బెల్లంగా ఉండేయండి, పందారు కాబట్టి పందారు పందారుగా ఉండేవి. బెల్లం కావాలైతే ఇంకా బెల్లం బెల్లంగా ఉండేవి. చూస్తున్నారు కదా, ఇవన్నీ నేనైతే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. చూసారు కదండి, మనకి రాగి గవ్వలు అయితే చాలా చాలా బాగా వచ్చినాయి. చాలా సింపుల్ ప్రాసెస్ లో చూపించాను మీకు. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడి నుంచి చూస్తారో కామెంట్ చేయండి. Thank you so much.